తిరుపతి జిల్లా సూళ్లూరుపేట మున్సిపల్ పరిధిలోని మన్నేముత్తేరి గ్రామంలో సాయి సేవా వృద్ధాశ్రమం వ్యవస్థాపకుడు పట్నం మస్తాన్ బాబు ఆధ్వర్యంలో మాతృ దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నియోజకవర్గ తొలి మహిళా ఎమ్మెల్యే డాక్టర్ నెలవల విజయశ్రీ పాల్గొన్నారు. ఆమెకి వృద్ధాశ్రమం స్వాగతం పలికి సన్మానించి సత్కరించారు. అనంతరం ఎమ్మెల్యే చేతుల మీదుగా 100 మంది వృద్ధులకు చీరలు పంపిణీ చేశారు. అలాగే మాతృమూర్తులను సన్మానించి సత్కరించి మెమోంటోను అందజేశారు. ఎమ్మెల్యే మాట్లాడుతూ ముందుగా అందరికీ మాతృ దినోత్సవ శుభాకాంక్షలు తెలిపి ప్రపంచంలో తల్లికి మించిన దైవం లేదన్నారు. తన కడుపు మార్చుకొని బిడ్డకు పెట్టేది తల్లి మాత్రమే అని, ఎన్ని జన్మలైనా తల్లి రుణం తీర్చుకోలేనిదని అన్నారు. కార్యక్రమంలో టీడీపీ అధికార ప్రతినిధి తిరుమూరు సుధాకర్ రెడ్డి, పట్టణ అధ్యక్షులు ఆకుతోట రమేష్, కూటమి నాయకులు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
చేసిన త్యాగాలకు ఇది కొలబద్ద కాదు, కొలమానం కాదు. చంద్రుడికి ఒక నూలిపోగు అన్నట్లుగా ఇది కేవలం మిమ్మల్ని చూసి ఒక 10 మంది తల్లులు ఇంకా ఇన్స్పైర్ అవుతారు. మనం అందరం కూడా మాతృ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము. ఫిన్లాండ్ లో సాఫ్ట్వేర్ అబ్బాయి, ఇంకొక అబ్బాయి శిశురక్ష హాస్పిటల్ డాక్టర్. అటువంటి స్థాయికి పిల్లల్ని తీసుకొని వచ్చిన దానికి ఆ తల్లి ఎంత కష్టపడి ఉంటుంది. కాబట్టి అటు వాళ్ళకి ఓలేటి లక్ష్మమ్మ గారి స్మారక పురస్కారాన్ని వారి ఓలేటి లక్ష్మణ్ లక్ష్మీ గారికి అందిస్తున్నాము. వారికి మాలేపాటి వనజాక్షమ్మ గారి పురస్కారం అందిస్తున్నారు. నిరంతరం మీకు నేను అందుబాటులో ఉంటానని తెలియజేసుకుంటూ ప్రజల్లో మమేకమైనటువంటి మన గౌరవ శాసనసభ్యురాలు డాక్టర్ నెలవల విజయశ్రీ గారికి మనం ఒకసారి చప్పట్ల ద్వారా స్వాగతం పలుకుదాం. ఇప్పుడు ఎవరికి మనం చెప్పే పరిస్థితి లేదు కాబట్టి మనం ఒక సేవకు ముందు దూకేయడమే. ఈ సేవకు ముందుగా నాకు మొట్టమొదట నేను చెప్పిన వెంటనే నన్ను ఎంకరేజ్ చేసి నన్ను కాస్త ఈ విషయంలో ఫస్ట్లో చేయగలమేమో, కష్టమైపోతుందేమో అని, లేదన్నా మనం చేయగలుగుతామంటే సరే మస్తా మనం చేద్దామని చెప్పి నన్ను ముందు పట్టి చేతి పట్టి నడిపించినారు మా రమేష్ అన్న, ఆగుతోటి రమేష్ అన్న. నిజంగా ఎందుకంటే ఫస్ట్ ఆశ్రమానికి ఒక ఇల్లు బాడుకు అడిగాం మన తిరుమలరావు గారిది, ఈయనన్నారు ఆయన. దానికి మళ్ళీ
మాతృ దినోత్సవ వేడుకలకి నేను ఇక్కడికి విచ్చేసి ఇంతమంది మాతృమూర్తులు చూడడం చాలా సంతోషంగా ఉంది. తల్లి తన కడుపులో బిడ్డను మోస్తున్నప్పటి నుంచి కూడా బిడ్డ పుట్టేంత వరకు కూడా వేరే ఏ ధ్యాస లేకుండా నా బిడ్డ అందంగా పుట్టాలి, అలాగే ఆరోగ్యంగా పుట్టాలి అని ప్రతి తల్లి ప్రతిరోజు 9 నెలలు కోరుకుంటూ ఎన్నో కష్టాలు పడి ఒక బిడ్డని భూమి మీదకి తెస్తుంది. వచ్చిన దగ్గర నుంచి కూడా భర్తను కూడా పక్కన పెట్టి బిడ్డల కోసం తన లైఫ్ అంతా కృషి చేస్తూ, అలాగే తన బిడ్డ తింటే చాలు. తల్లిదండ్రులను వదులుకోవద్దు.
ముఖ్యంగా తల్లి చాలా కష్టపడి మనల్ని పెంచుతుంది, చాలా త్యాగాలు చేస్తుంటది. అది మేబీ మీకు అందరికీ కనిపించకపోవచ్చు. అది ఆలోచించి ప్రతి ఒక్క బిడ్డ కూడా బాధ్యతగా తీసుకొని ఇలా వృద్ధాశ్రమాలు ఎక్కడ ఉండకుండా రాష్ట్రం వస్తే చాలా సంతోషంగా ఉంటుందని కోరుకుంటూ ఇక్కడికి విచ్చేసిన తల్లులందరికీ కూడా మాతృ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ మీ పెళ్లికి మా శుభ కానుక. పెళ్లి పవిత్రమైన శుభ సందర్భం. ఆ రోజున ప్రతి అంగి, ప్రతి చీర మీ కలల మాదిరిగానే ప్రత్యేకంగా చూడాలి. కంచి పట్టు చీరలు ఒక్కో నూలు పోగుతో అద్భుతమైన సంప్రదాయాన్ని, రాజసాన్ని నేసిన నెమలి రెక్కల వంటి అందమైన చీరలు. ఖచ్చితమైన కంచి శైలి కోసం కంచి వెళ్లాల్సిన పని లేదు. మీరు కోరుకునే అసలైన అపురూపమైన కంచి చీరలు ఇప్పుడు కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ లో 1+1 మగ్గం ఫోల్డ్ పట్టు శారీస్ 900, 1+1 సాఫ్ట్ సిల్క్ పట్టు శారీస్ 2500, 1+1 సాముద్రిక పట్టు శారీస్ 3500, 3 కంచి పట్టు శారీస్ 4500, 3 సిల్వర్ జరీ పట్టు శారీస్ 5000, 1+1 డిజైనర్ మగ్గం బ్లౌజ్ వర్క్ పట్టు శారీస్ 6000, party wear dresses, crop tops, 3 pieces dresses మరియు డ్రెస్ మెటీరియల్ పై అప్ టు 30% వరకు స్పెషల్ డిస్కౌంట్. మీ జీవితంలో జరిగే మధురమైన పెళ్లికి అసలైన కంచి సంప్రదాయం మీ సొంతం చేసుకోండి.
Kanchipuram Perumal silks, VV Mahal road, Tirupati.